Praise the Lord. దేవునికి మహిమ, ఘనత, ప్రభావములు కలుగునుగాక. ప్రియ దైవజనాంగమా, దేవుని ప్రజలారా, మీ అందరికీ మరొక ఉదయకాల నూతన దిన, మరొక నూతన దిన ఉదయకాల శుభాలు తెలియచేస్తూ రండి ప్రియ దైవజన్మ, దేవుడు మనల్ని ప్రేమించి మరొక నూతన దినం ఇచ్చాడు. దేవుని స్తుతిస్తూ ఈ దినం కొరకు ఒక వాక్యాన్ని చదువుకొని మనం దైవధ్యానం చేస్తున్నటువంటి ఆ లేఖనాన్ని ముందుకు తీసుకెళ్దాం. ఈరోజు మత్తయి సువార్త చదువుకుందాం. మత్తయి సువార్త 24వ అధ్యాయము 15వ వచనం చదువుతున్నాను. కాబట్టి ప్రవక్త అయిన దానియేలు ద్వారా చెప్పబడిన నాశనకరమైన ఏ వస్తువు పరిశుద్ధ స్థలమందు నిలుచుట మీరు చూడగానే చదువుతున్నవాడు గ్రహించునుగాక. ప్రార్థన. పరిశుద్ధుడు, ప్రేమ నమ్మకం కలిగిన తండ్రి యేసుక్రీస్తు ప్రభువా, హృదయపూర్వక కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాను. చదవబడిన వాక్యాన్ని నిలిచి నాకు మాకు వడ్డించి నాతో మాతో మాట్లాడి మహిమ పొందమని యేసునామంలో స్తుతించి ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్. హల్లెలూయా. దేవునికి స్తోత్రం కలుగునుగాక. ప్రేమైనటువంటి జీవం కలిగిన దేవుని కుటుంబమా, దైవ సమాజమా, దేవుని ప్రజలారా, మరి చదవబడినటువంటి వాక్యంలో మనం జాగ్రత్తగా గమనిస్తే మనము ధ్యానం చేస్తున్నాము ప్రత్యక్షత గురించి ధ్యానం చేస్తున్నాము, ప్రకటన గ్రంథం గురించి ధ్యానం చేస్తున్నాం. అయితే ఈ జరగబోయే విషయాలు యేసుక్రీస్తు ప్రభు వారు మరి ఏమి చెబుతున్నాడు అంటే, యేసు ప్రభు శిష్యులు వెళ్ళి యేసు ప్రభు ఒలీవల కొండ మీదకి వెళ్తే ఏకాంతం వెళ్ళి, నీ రాకడకు సూచనలేయి, మళ్ళీ ఎప్పుడు మీరు వస్తారు తిరిగి మాకు తెలియచేయండి అంటే, యేసు ప్రభు చెబుతున్నటువంటి మాట ఏమిటి అంటే, 3వ వచనం, 24వ అధ్యాయము 3వ వచనం మత్తయి సువార్తలో, ఆయన ఒలీవల కొండ మీద కూర్చొని ఉన్నప్పుడు శిష్యులు ఆయన యొద్దకు ఏకాంతముగా వచ్చి, ఇవి ఎప్పుడు జరుగును, రాకడకును ఈ యుగ సమాప్తికి సూచనలేవి మాతో చెప్పమనగా యేసు వారితో ఇట్లనెను, యేసు వారితో ఇట్లనెను అంటూ 15వ వచనంలోకి వచ్చేసరికి దానియేలు గ్రంథాన్ని మీరు చదవాలి. దానియేలు గ్రంథంలో ఉన్నటువంటి విషయాలు, ఆ వేయమైనటువంటి వస్తువు పరిశుద్ధ స్థలంలో అది పెట్టబడితే కానీ నా రాకడ రాదు అంటూ యేసు ప్రభు చెబుతున్నటువంటి మాటలు. దేవునికి స్తోత్రం కలుగును గాక. యేసు ప్రభు వారు చెబుతున్నటువంటి మాటలు. ఈ ప్రకటన గ్రంథం అర్థమైతే కానీ అందరికీ అన్నీ అర్థం కావు అని మనము ధ్యానం చేస్తున్నాం. ప్రకటన గ్రంథము మొదటి అధ్యాయము మొదటి వచనంలో ఏమని మనం చదువుకున్నాము? మొదటి అధ్యాయము మొదటి వచనంలో ప్రకటన గ్రంథంలో ఏమని ఉంది అంటే, యేసుక్రీస్తు తన దాసులకు కనపరుచుటకు దేవుడు ఆయనకు అనుగ్రహించిన ప్రత్యక్షత. ఇది యేసు ప్రభు ఏమో కనపరుస్తున్నాడు, యోహానేమో చూస్తున్నాడు. ప్రత్యక్షత. ఈ ప్రత్యక్షత గ్రంథం చదవాలి. ఈ ప్రత్యక్షత అందరికీ కలగాలి. ఈ వాక్య ప్రత్యక్షత కలిగిన వారికే మర్మాలు అర్థమవుతాయి. ఈ వాక్య ప్రత్యక్షత ప్రతి ఒక్కడు కలిగి ఉండాలి అని లేఖనము సాక్ష్యమిస్తూ జరగబోయే విషయాలను బయలుపరుస్తుంది ఈ గ్రంథము. ఆదికాండంలో ఉన్నటువంటి కెరూబులు, ప్రకటన గ్రంథంలో ఉన్నటువంటి కెరూబులు, మరి ఈ కెరూబుల యొక్క సారాంశం ఏమిటి అనేది ఖచ్చితంగా ప్రకటన గ్రంథం అంతా చక్కగా చదివితే ఈ ప్రకటన గ్రంథము ప్రత్యక్షత కలుగు చేస్తుంది అని లేఖనము సాక్ష్యమిస్తుంది. యేసుక్రీస్తు తన దాసులకు కనపరుచుటకు దేవుడు ఆయనకు అనుగ్రహించిన ప్రత్యక్షత. యేసుక్రీస్తు తన దాసులకు కనపరుస్తున్నాడు, ఆయన చూపిస్తున్నాడు, చూడటానికి యోహానున్నాడు. ఈరోజు మనకు చూచే కన్నులు ఉన్నాయి. ఈ చూచే కన్నులతో ఏం చూడాలంటే లేఖనాలు ఉన్నటువంటి మర్మాలను చూడాలి. అవును, చూడటం అంటే ఎక్కడి నుంచో ఎవరో తెచ్చిపెడితే చూడటం కాదు. అక్కడే ఉన్నది మనకు కనిపించట్లేదు. కొన్ని అక్కడే ఉంది, మనం చూడలేకపోతున్నాం. చూచే కన్నులు లేవు. చూచే కన్నులు కావాలంటే యేసు ప్రభు బయలుపరచాలి. యేసు ప్రభు బయలుపరుస్తున్నాడు, యోహాను చూస్తున్నాడు. ఈ చూసే కన్నులు మనకున్నప్పుడు అన్ని విషయాలకు దేవుడు మనకు అన్ని నేర్పించడానికి మరి యేసయ్య సిద్ధంగా ఉన్నాడు అనే విషయాన్ని మనము మర్చిపోకూడదు. దేవునికి స్తోత్రం కలుగును గాక. మర్చిపోకుండా జాగ్రత్తగా లేఖనాన్ని మనము ధ్యానం చేస్తూ పరిశుద్ధ లేఖనాల్లో ఉన్నటువంటి విషయాలను మనం గమనించవచ్చు. దైవ సమాజమా, దేవుని బిడ్డలారా, దేవుని ప్రజలారా, ఇదే మనం ఇప్పుడు చదువుకున్నటువంటి మాట యోహాను మత్తయి శుభవార్త 24వ అధ్యాయము 15వ వచనంలో, కాబట్టి ప్రవక్త అయినటువంటి దానియేలు ద్వారా చెప్పబడిన నాశనకరమైన హేయవస్తువ పరిశుద్ధ స్థలమందు నిలుచుట మీరు చూడగానే చూచువాడు ఏమండి, చదువువాడు గ్రహించునుగాక. మీరు చూడగానే ఈ చదువుతున్నటువంటి విషయాలు గ్రహిస్తారు, గ్రహింపు వస్తుంది. ఈ గ్రహింపు రావాలి అంటే ప్రత్యక్షత కావాలి, వాక్య ప్రత్యక్షత కావాలి. ఈ వాక్య ప్రత్యక్షత చూసిన వాళ్ళే దేవుని యొక్క లేఖనాన్ని అర్థం చేసుకుంటారు. లేఖనాలకు మరి వారి యొక్క దృష్టి ఆకర్షింపబడుతుంది. దేవుడు చూపిస్తాడు, భక్తుడు చూడాలి. ఈ యేసు ప్రభు శిష్యుల్లో ఒక శిష్యుడు యోహాను చూస్తున్నాడు, దేవుడు చూపిస్తున్నాడు. అందుకే మరి హానికరమైనది ఏది మిమ్మల్ని ఏమీ చేయలేదు అనే వాగ్దానము యోహాను భక్తుడు స్వతంత్రించుకున్నాడు. ఎందుకంటే పెద్ద ఆయన అయిపోయాడు, ముసలాయన అయిపోయాడు, ఇక ఏది ఆయన చంపలేకపోతుంది. చంపలేక ఆ పద్మాసులోకి తీసుకెళ్ళి పత్మాసు లంకలో పడేస్తే ప్రభుదినము, ఆ దినం ప్రభుదినము ఆదివారము రొట్టె విరవాలి. రొట్టె విరచటానికి ఎవరు లేరు, సంఘం లేదు అక్కడ. ఏం చేయాలి అంటే అప్పుడు సాక్షాత్తు దేవుడే దిగి వచ్చి, ఇదిగో నేనే దిగి వచ్చానులే, నువ్వు ఇదిగో చూసేదాన్ని ఇలా రాయి అని చెప్పేసి దేవునికి దేవుడు యోహానుకు ప్రత్యక్షపరిచాడు. దేవుడు చూపించాడు, యోహానుకి కన్నులు చూసే కన్నులు వచ్చాయి. ఈ ప్రత్యక్షత కలిగింది యోహానుకు. ఈ దైవ ప్రత్యక్షత ప్రతి ఒక్కరు కలిగి ఉండాలని ఈరోజు ఈ లేఖనం యొక్క సారాంశము. దేవుని ప్రజలారా, లేఖనం యొక్క సారాంశము. కాబట్టి ప్రకటన గ్రంథంలో మరొక మాటను మనం చూస్తే 4వ అధ్యాయము ప్రకటన గ్రంథము 4వ అధ్యాయం ప్రకటన గ్రంథము మొదటి వచనం ఇలాగ రాయబడింది. ఈ సంగతులను జరిగిన తరువాత నేను చూడగా అదుగో పరలోకమందు ఒక తలుపు తెరవబడి ఉండెను. మరియు నేను మొదట వినినటువంటి స్వరము బూరధ్వని వలె నాతో మాట్లాడగా వింటిని. ఆ మాట్లాడిన వాడు, ఇక్కడికి ఎక్కిరమ్ము, ఇక మీదట జరగవలసిన వాటిను నీకు కనపరిచెదనెను. ఈ మాట పట్టుకొని చాలామంది ఏం చేస్తున్నారంటే సంఘం ముందు ఎత్తపడద్దు అంటున్నారు.
సంఘము ఎత్తబడేది దేవుడు అక్కడ బయలుపరుస్తున్నాడు. ఎప్పుడు ఎత్తబడుతుందో, ఎలాగ ఎత్తబడుతుందో, ఏమి జరుగుద్దో నా రాకడకు, ఏ జరిగిన తర్వాత నా రాకడ వస్తుందో, మరి సంఘం భూమి మీద ఉంటుంది అని లేఖనము సాక్ష్యమిస్తుంది. ఈ 4వ అధ్యాయం చదివి ప్రకటన గ్రంథము సంఘం ఎత్తబడుతుంది అనుకునేది అది సత్యానికి చాలా దూరం అనే విషయాన్ని ప్రతి ఒక్కరు గమనించాలి ప్రియాదైవ జన్మ. కాబట్టి ఎక్కిరా నీకు ఇంకా తెలియచేస్తాను అంటే అప్పుడు ఏమయ్యాడంటే, వెంటనే నేను ఆత్మవశుడనైతిని, ఇదిగో పరలోకమందు ఒక సింహాసనము వేయబడి ఉండెను, ఆ సింహాసనమందు ఒకడు ఆసీనుడై ఉండెను. దేవునికి స్తోత్రం కలుగును గాక. పరలోకమందు ఒక సింహాసనం వేయబడి ఉంది, ఆ సింహాసనమందు ఒక వ్యక్తి ఆసీనుడయ్యాడు. చూస్తున్నాడు, చూసే కన్నులు యోహానుకున్నాయి, చూపిస్తున్నాడు Yesukreesthu ప్రభువారు. కాబట్టి రాకడ అనేది ఈ 4వ అధ్యాయాన్ని బట్టి ఎవరు కన్ఫర్మ్ చేయకండి, ఇది రాకడకు సూచన ఈ లేఖనము అనుకోవటము తప్పు. ఇదంతా జరగబోయే సంగతులు చూస్తున్నాడు యోహాను భక్తుడు, చూపిస్తున్నాడు Yesukreesthu ప్రభువారు. ప్రకటన గ్రంథము 1:1 చూపిస్తున్నాడు. Yesukreesthu దాసులకి ఆయన ప్రత్యక్షపరుస్తున్నాడు, ఆయన కనపరుస్తున్నాడు. కనపరిచే వ్యక్తి దేవుడు, చూసే వ్యక్తి యోహాను. ఈరోజు నీవు నేను చూడాలి, దేవుడు బయలుపరుస్తాడు. కాబట్టి అది రాకడనుకోవటానికి వీల్లేదు. ఇది యేసు ప్రభు చెబుతున్న మాట. మరొకసారి మనము చదువుకుంటే అక్కడ ఆ 24 అధ్యాయం మూలవాక్యం చదువుకొని ప్రార్థన చేద్దాము దైవజనాంగమా. కాబట్టి ప్రవక్త అయిన దానియేలు ద్వారా చెప్పబడిన నాశనకరమైన హేయ వస్తువు పరిశుద్ధ స్థలమందు నిలుచుట మీరు చూడగానే చదువువాడు గ్రహించునుగాక. చదువువాడు గ్రహించాలి, గ్రహించాలి. చదివినప్పుడు చూడాలి, చూచే కన్నులు కావాలి మనకు, గ్రహించే మనసు కావాలి. అది దేవుడు నీకు నాకు ఇవ్వటానికి ఆయన సిద్ధపడుతున్నాడు. కానీ చూచే కన్నులు, ప్రత్యక్షత కలిగి మనముంటే వాక్య మర్మాలు దేవుడు మనకు బయలుపరుస్తాడు. జరగబోయే విషయాలు రాజా నీకు దేవుడు తెలియచేయబోతున్నాడు, అందుకే నీ స్వప్నమందు ఒక దర్శనం వచ్చిందని దానియేలు రాజుకు తెలియచేసినటువంటి విషయాలు. కాబట్టి ప్రియ దైవజన్మ, ఇది రాకడకు సూచనలు యేసు ప్రభు చెబుతుంది. అంతేగాని ప్రకటన గ్రంథం 4వ అధ్యాయం మొదటి వచనం రాకడ కాదు, సంఘం ఎత్తబడుతుందని ఎవరైనా మీకు తప్పుగా బోధిస్తే నమ్మొద్దు. లేఖనాన్ని జాగ్రత్తగా పరిశీలించి లేఖనానుసారంగా ముందుకెళ్ళాలని పరిశుద్ధాత్మదేవుడు తెలియచేస్తున్నాడు. బైబిల్ చదవండి, ప్రకటన గ్రంథం బాగా చదవండి. చాలామంది ప్రకటన గ్రంథం చదవద్దంటారు. మీతో ఎవరైనా చెప్పారా? నాతో చెప్పారు, ప్రకటన గ్రంథం మనం చదవకూడదు బ్రదర్, ప్రకటన గ్రంథం మనం చదవకూడదు బ్రదర్ అని చెప్పారు నాతో. అలా చెప్పేవాళ్ళు ఉంటారు. కాబట్టి ఆ మాటలు నమ్మక పరిశుద్ధ బైబిల్ గ్రంథం చదివి, యేసయ్యా నీ ప్రత్యక్షత నాకు కావాలి, ఇదిగో నీ వాక్కును చూడకుండా, నీ వాక్కును చదవకుండా, నీ సత్యమును గ్రహించకుండా అడ్డగించే ప్రతి ఆటంకము చూడకుండా చేసే ఆ కొడగట్టినటువంటి ఆ దీపానికి ఉన్నటువంటి ఆ కరుడులు కట్ చేసి పడే ప్రభువా, కట్ చేసి పడే ప్రభువా. యాజకుడా, నా ప్రధాన యాజకుడా, దాన్ని తీసివేయి, వెలుతురు కలగకుండా చేసే ఆ ఏంటది ఆ పొగ, దీపస్తంభానికి చుట్టూ ఆవరించే ఆ పొగ, లేదంటే ఆ పొగ గడ్డలను తీసివేయాలి అండి. కొడగట్టేనయ్యా, కొడగడుతుంది దీపము. ఆ దీపానికి కట్టినటువంటి ఆ కరుడును తీసి తుంచివేసి బంగారు కత్తెరతో, వాక్యమైన కత్తెరతో కట్ చేసి పడేసే యాజకుడు ఉన్నాడు. అక్కడ ఒలివల అచ్చమ దంచి తీసిన ఒలివల నూనె పోస్తున్నటువంటి మన ప్రధాన యాజకుడు, ఆయన పేరు పునరుద్ధానుడైన యేసుక్రీస్తు, నజరేయుడైన యేసుక్రీస్తు. ఆ యేసుక్రీస్తును మనం తలంచుకొని ముందుకెళ్తూ ప్రార్థన చేస్తే దేవుని గొప్ప కార్యాలు చేస్తాడు. మన కళ్ళకున్న పొరలు రాలిపోతాయి, మనకు ప్రత్యక్షత కలుగుద్ది, వాక్య మర్మాలు చూస్తాము, వాక్య ధ్యానం చేస్తాము. మనము దేవుని న్యాయపీఠం దగ్గర, ఇదిగో ప్రభువా, నువ్వు ఇచ్చినటువంటి ప్రత్యక్షత కొరకు నేను ముందుకెళ్ళాను, నువ్వు నాకు బయలుపరిచావు, రాకడ గురించి కొన్ని విషయాలు నాకు నేర్పించావు ప్రభువా అని ప్రార్థన చేసి దేవుని దగ్గర మంచి పేరు పొందుతారు కదా. అలా కాకుండా మా పూర్వీకులు చెప్పారు, మా పెద్దలు చెప్పారు, ఇదిగో ప్రత్యక్షత కలిగిన వారి జీవితం మాకెందుకు, ఆయనకు ఒకరికైనా బయలుపరచబడింది అనుకోని మొండికేసుకుని ఉంటే న్యాయపీఠం దగ్గర నిలబడే రోజు ఒకటి వస్తుంది. ఎస్, న్యాయపీఠం దగ్గర నిలబడే రోజు ఒకటి వస్తుంది. దైవజనాంగమా, ఆ రోజు సిగ్గుపడకూడదు. సిగ్గుపడని అక్కర్లేని పనివాడిగా ఉండాలి, సిగ్గుపడే పనివాడిగా ఉండకూడదు. కాబట్టి లేఖనాలు ధ్యానం చేయండి, ప్రార్థన చేద్దాం. ఇంకా మనం ముందుకు తర్వాత తర్వాత ధ్యానం చేద్దాం. పరిశుద్ధుడు, ప్రేమగల తండ్రి, ఇత్తబడిన వాక్యాన్ని ఇరిచి నాకు మాకు వడ్డించారు, ఫలింపచేయమని ప్రార్థిస్తున్నాను. నాతో మాతో మాట్లాడేందుకు స్తోత్రాలు, కృతజ్ఞతలు. వ్యర్థమవకుండా సహాయం చేయండి.
అయ్యా నీ బిడ్డలందరినీ ఆశీర్వదించండి. దిన దీవెన దిన రక్షణ దయచేయండి ప్రభా. వారి పని పాటల్లో పరిస్థితులన్నింటినీ ప్రభా చక్కబెట్టుకోవడానికి కావలసిన బలము, నీ వాక్య ప్రత్యక్షత, అయా గ్రహించే జ్ఞానము, హృదయము దయచేసి దీవించి మహిమ పొందమని యేసు నామములో అడుగుచున్నాను తండ్రి, ఆమేన్. God bless you. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్, ఆమేన్.